దళితుల భూ సమస్య పరిష్కారానికి కదిలిన జిల్లా అధికార యంత్రాంగం. జిల్లా కలెక్టర్తో కలిసి కవ్వంపల్లి సత్యనారాయణ గ్రామంలో పరిశీలన. గన్నేరువరం మండలంలోని గోపాలపూర్ గ్రామానికి చెందిన కొంపెల్లి మల్లయ్య, వీరయ్య, నరసయ్య, ఎల్లయ్యలతో పాటు జూగుండ్ల గ్రామానికి చెందిన శ్రీగిరి కనకయ్యలకు చెందిన సుమారు 8 ఎకరాల భూ వివాదం పరిష్కరించడానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు జిల్లా collector Pamela Satpathy, additional collector Lakshmi Kiran, RDO Maheshwar, AD ప్రభాకర్లతో కలిసి తిమ్మాపూర్ మండలం జూగుండ్ల, గన్నేరువరం మండలం గోపాలపురం గ్రామాలలో వివాద భూమి ప్రదేశాన్ని పరిశీలించారు. బాధితులు భూమి మాది అంటే మాది అని అధికారులకు గోడు వెళ్లపోసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ వివాద భూమిని సర్వే చేసి అధికారులు ఇరు వర్గాలకు న్యాయం చేయాలని అధికారులను కోరారు. ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా భూమి మొత్తం సర్వే చేసి బాధితులకు న్యాయం జరిగేలా అధికారులు చర్యలు తీసుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరువు మండలాల తహసీల్దారులు, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
చేసేసారు వాళ్ళు. వాళ్ళు చూడకుండా స్పిల్ ఓవర్ చేసేసారు.
అందువల్ల ఇట్లా జరుగుతుంది మేడం. ట్రావర్స్ జరగాలి, ఫస్ట్ ట్రావర్స్ జరగాలి.
ట్రావర్స్ జరగాలి, కరెక్ట్. క్లాక్ వైజ్ చేస్తారు, చేయలేదు.
అది జరగదు. అదే ఆదిలాబాద్కి వెళ్తే మేడం, అక్కడ ట్రావర్స్ జరిగింది, అక్కడ ఓవర్ ల్యాప్స్ కానీ గ్యాప్స్ కానీ
లేదు, అది నాకు తెలుసు.
Madam expert in land.
లేదు, లేదు సార్.
ఈరోజు జూగుండ్ల, అదేవిధంగా గోపాల్పూర్లో జరిగినటువంటి భూ వివాదాల గురించి జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు లక్ష్మీకిరణ్ గారు, ఆర్డీఓ గారు, ఇద్దరు మండల ఎంఆర్ఓ, మండల ఆఫీస్ రెవెన్యూ ఆఫీసర్లు, ఎంఆర్ఓలు ఇద్దరు కూడా అందరితో వచ్చి ఈరోజు దళితులకు సంబంధించినటువంటి భూమి 8 ఎకరాలు అది ఎక్కడ ఉన్నది కనబడకుండా ఉంటే ల్యాండ్లో బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి మన కలెక్టర్ గారిని ఈ దగ్గరికి తీసుకురావడం, అదేవిధంగా మరి ముఖ్యంగా ఏడీ గారు వచ్చి చూసి సర్వే చేసి ఇదంతా కూడా అని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఇది కొన్ని సంవత్సరాలుగా రగులుతున్న ఇష్యూ, ఇది ఎట్లయినా పరిష్కరించాలి, పరిష్కారం దొరుకుతుందేమో అనుకొని కలెక్టర్ అమ్మ గారిని పట్టుకురావడం జరిగింది, పిలవడం. అదేవిధంగా తను కూడా వచ్చి చూసి పర్సనల్గా ఏడీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓలకు అందరికి కూడా, అడిషనల్ కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వారం రోజుల లోపల శ్రీగిరి కనకయ్య గారు వర్సెస్ దళితులకు ఏదైతే ఇచ్చినారో అసైన్ ల్యాండ్, ఆ వాళ్ళ ల్యాండ్ 8 ఎకరాలు, ఈ వివాదంలో తప్పకుండా ఒక జవాబు దొరుకుతుందని ఒక డెఫినెట్గా సర్వే చేసిన తర్వాత ఎవరికి ఎంత భూమి వస్తే వాళ్ళది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికోసమే ఈరోజు రావడం, వాళ్ళందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మేడం ఒక్క నిమిషం మాట్లాడు.
తీసుడే అది మొత్తం సార్ తీసేయాలి, మొత్తం తీసేయాలి. అదే పక్కా.